టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు, అదేవిధంగా మంత్రులతో పాటు మంత్రులు ఏ విధంగా అవినీతి అక్రమాలు చేయడంతో పాటు కింది స్థాయి ప్రభుత్వ అధికారులు కూడా అవినీతి అక్రమాలకు పాల్పడడం జరిగింది. ప్రభుత్వ పథకాలకు సంబంధించి కోట్లాది రూపాయలు దండుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే, రైతుబంధు డబ్బులు రైతులకు ఇవ్వకుండా, అదేవిధంగా రైతు బీమా డబ్బులు రైతులకు ఇవ్వకుండా అవినీతి అక్రమాలకు పాల్పడడం జరిగింది ప్రభుత్వ ఉద్యోగులు. అవినీతి అక్రమాలకు భారీగా పాల్పడడం జరిగింది. బతికున్న రైతులు చనిపోయారని రైతు బీమా డబ్బులు దోచుకోవడం జరిగింది ఏఈఓలు, అదేవిధంగా అధికారులు. అదేవిధంగా బతుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో రైతు బతుకున్నలోనేమో చచ్చిపోయారని రైతు బీమా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతు బంధువులు డబ్బులు కూడా దోచుకోవడం జరిగింది ఈ అధికారులు, వాళ్ళు చనిపోయారు అనుకున్నారు. ఈ క్రమంలోనే మొత్తానికి మొత్తం రైతులు అంటే చనిపోయిన రైతుల నుంచేమో రైతు బంధు తీసుకున్నారు, బతుకున్న రైతులు చనిపోయారని చెప్పేమో రైతు బీమా తీసుకున్నారు. ఇది వ్యవసాయ అధికారుల యొక్క పనితనానికి నిదర్శనం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో క్షేత్రస్థాయిలో వాళ్ళు జెడ్పీలో కోఆప్షన్ సభ్యులు కావచ్చు, లేదంటే గ్రామాలలో ఉండే సర్పంచులు కావచ్చు, జెడ్పీసీలు కావచ్చు, ఎంపీటీసీలు, వీళ్ళందరూ కూడా ప్రభుత్వ భూములని కబ్జా చేయడం జరిగింది. వాళ్ళ పేర్లపైన ధరణి పేరుతో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అవినీతి అక్రమాలు భారీగా పాల్పడడం జరిగింది టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. అదేవిధంగా ఇప్పుడు అధికారులు అవినీతి అక్రమాలు కూడా బయటపడడం జరుగుతుంది. దానికి సంబంధించిన అంశాన్ని ఒకసారి మనం గమనిస్తే, బతికినోళ్ళు చనిపోయారని రైతు బీమా పైసలు కొట్టేసిండ్రు, చనిపోయిన రైతులు బతుకున్నారని రైతు బంధు పైసలు కూడా స్వాహా చేసిండ్రు. రైతు బంధు బీమాలో 2 కోట్ల చీటింగ్, కొందుర్గు ఏఈఓ శ్రీశైలం అరెస్టు, మొత్తం 150 మంది రైతులను దగా చేసిన ఏఈఓ. గద్వాల జిల్లాలో మరో ఏఈఓ అవినీతి ఇటీవల బట్టబయలు. brs హయాంలో స్కీమ్ల అమలులో నిర్లక్ష్యం, తాజాగా బయటపడుతున్న అవినీతి బాగోతాలు. గత brs సర్కారు హయాంలో పథకాల అమలులో జరిగిన అక్రమాలు ఒక్కోటిగా బయటపడుతున్నాయి. పథకాల అమలులో నిర్లక్ష్యం వల్ల రైతుబంధు, రైతు బీమా పథకాలు పక్కదారి పట్టిన బాగోతాలు తాజాగా వెలుగులోకి రావడం జరుగుతుంది. ఇది kcr పాలనకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. బతికి ఉన్న రైతులు చనిపోయారని, చనిపోయిన రైతులు బతికి ఉన్నారని చూపి ఏకంగా 2 కోట్ల రైతు బీమా, రైతు బంధు డబ్బులు కొట్టేసిన రంగారెడ్డి జిల్లా Kondurgu agriculture extension officer AEO Gorete శ్రీశైలంను సైబరాబాద్ పోలీసులు ఆదివారం అరెస్ట్ చేశారు. శ్రీశైలం 20 మంది రైతుల పేరుతో రైతు బీమా క్లెయిమ్ చేసుకున్నట్లు గుర్తించారు. అతనికి సహకరించిన క్యాబ్ డ్రైవర్ వీరస్వామిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కొందుర్గు మండల కేంద్రంగా జరిగిన ఈ స్కామ్ వివరాలు ఈఓడబ్ల్యూ డీసీపీ కె ప్రసాద్తో కలిసి హైదరాబాద్ సిపి అవినాష్ మహంతి సోమవారం మీడియాకు వెల్లడించారు. రైతు బీమా క్లెయిమ్ సందర్భంగా ఎల్ఐసికి అడ్డంగా దొరికిపోవడంతో ఏఈఓ శ్రీశైలం అవినీతి బండారం బయటపడింది. ఇటీవల జోగులాంబ గద్వాల జిల్లాలోనూ ఒక ఏఈఓ 64 మంది రైతులకు సంబంధించిన 36 లక్షలను స్వాహా చేసిన ఉదంతం వెలుగు చూసింది. దీంతో రాష్ట్రంలోని అన్ని క్లస్టర్లలో ఆడిట్ నిర్వహిస్తే ఇలాంటి అక్రమాలు మరెన్నో బయటపడే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక పోర్టల్ యాక్సెస్తో పక్కా స్కెచ్. కొందుర్గు మండలంలోని వెంకిర్యాల, తంగళ్లపల్లి, ఆగిర్యాల, చిన్న ఎల్కిచెర్ల సహా వివిధ గ్రామాలకు ఏఈఓ శ్రీశైలం ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాడు. రైతు బీమా, రైతుబంధు అప్లికేషన్లను అప్లోడ్ చేసేందుకు సిసిఎల్ఏ ల్యాండ్ రికార్డులు చూసేందుకు అతనికి యాక్సెస్ ఇచ్చారు. మండలంలోని దాదాపు 14,000 మందికి పైగా రైతులు ఉండగా వీరిలో ఎన్ఆర్ఐలు సహా గ్రామీణ ప్రాంతాల్లోని దాదాపు 2,000 మందికి పైగా వివిధ కారణాల వల్ల రైతుబంధు రావడం లేదు. దీన్ని అవకాశంగా తీసుకున్న శ్రీశైలం డబ్బులు కొట్టేసేందుకు స్కెచ్ వేశాడు. రైతుబంధు అందుకోని రైతులు సహా ఇతర దేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు, వ్యాపారవేత్తల వివరాలు తెలుసుకున్నాడు. మూడేళ్లలో 2 కోట్లు. రైతు బీమా పోర్టల్ ద్వారా 20 మంది, సిసిఎల్ఏ ద్వారా 130 మంది రైతుల పట్టాదారు పాసు పుస్తకాలు, ఆధార్ నంబర్లు సేకరించాడు. ఈ వివరాలతో ఫోర్జరీ డాక్యుమెంట్లు తయారు చేశాడు. గతంలో మృతి చెందిన 18 మంది రైతులకు సంబంధించిన డెత్ సర్టిఫికెట్లు ఫోర్జరీ చేశాడు. మరో ఇద్దరు రైతులు బ్రతికుండగానే చనిపోయినట్లు ఫేక్ డెత్ సర్టిఫికెట్లు తయారు చేశాడు. మృతి చెందిన రైతులకు నామినీలుగా తన భార్య పేరు, ఇతరుల పేర్లు పెట్టేశాడు. వీటితో పాటు మృతి చెందిన రైతుల పట్టాదారు పాస్ పుస్తకాలు, ఎల్ఐసి క్లెయిమ్ డాక్యుమెంట్లతో రైతు బీమా పోర్టల్లో దరఖాస్తు చేసేవాడు. ఇలా మూడేళ్లుగా 20 మంది రైతులకు సంబంధించిన బీమా పేరుతో 5 లక్షల చొప్పున మొత్తం కోటి కొట్టేశాడు. అలాగే 130 మంది రైతులకు రైతు బంధు పేరుతో మరో కోటి రూపాయలు కొట్టేశాడు. ఇక ఎల్ఐసికి అడ్డంగా దొరికిపోయిన మూడేళ్లుగా 130 మంది రైతులకు చెందిన రైతు బంధుకు సంబంధించి కోటి, 20 మంది రైతులకు బీమాకు సంబంధించి మరో కోటి శ్రీశైలం కొట్టేసేసాడు. అయితే ఒకే అకౌంట్లో వివిధ రైతుల పేర్లతో రైతు బీమా క్లెయిమ్లు డబ్బు డిపాజిట్ అవుతుండటంతో ఎల్ఐసి అధికారులకు అనుమానం వచ్చింది. రైతుల నామినీల పేర్లతో ఉన్న డాక్యుమెంట్లను పరిశీలించిన ఎల్ఐసి అధికారులు రంగారెడ్డి జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్కు సమాచారం ఇచ్చారు. కొందుర్గు మండలానికి సంబంధించిన రైతు బీమా క్లెయిమ్ వివరాలను అందించారు. దీంతో డిఏఓ సమగ్ర విచారణ జరిపి కొందుర్గు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసును దర్యాప్తు చేసిన సైబరాబాద్ ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ అధికారులు శ్రీశైలంతో పాటు వీరస్వామిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక క్యాబ్ డ్రైవర్ భార్య పేరుతో అకౌంట్లు.
రైతుల డాక్యుమెంట్లతో పొందే రైతుబంధు, రైతు బీమా డబ్బుల డిపాజిట్ కోసం వరంగల్కు చెందిన క్యాబ్ డ్రైవర్ ఓదెల వీరస్వామి 47 సంవత్సరాలకు బ్యాంకు అకౌంట్లను శ్రీశైలం ఓపెన్ చేయించాడు. సైబరాబాద్, సంతోష్ నగర్, దిల్సుఖ్ నగర్, శంషాబాద్లోని జాతీయ బ్యాంకుల్లో మొత్తం 15 అకౌంట్లు తెరిపించాడు. ఇందుకోసం వీరస్వామికి 4 లక్షలు ఇచ్చాడు. ఇలా సేకరించిన బ్యాంక్ పాస్ బుక్లోని మొదటి పేజీలో సంబంధిత రైతు పేరును ఎడిట్ చేసేవాడు. రైతు బీమా, రైతు బంధు సంబంధిత డాక్యుమెంట్లను అప్లోడ్ చేసేవాడు. అకౌంట్లతో లింక్ అయిన ఫోన్ నెంబర్స్, డెబిట్ కార్డులను శ్రీశైలం మాత్రమే వినియోగించేవాడు. రైతు బీమా కోసం 7 అకౌంట్లను, రైతు బంధు కోసం 8 అకౌంట్లను ఉపయోగించాడు. తన భార్య మహేశ్వరి పేరుతో కూడా 4 అకౌంట్స్ ఓపెన్ చేయించాడు. మృతి చెందిన రైతులకు బినామీగా మహేశ్వరి పేరును చేర్చేవాడు. బ్యాంకు పాస్బుక్లోని మొదటి పేజీలో ఎడిట్ చేసి పేర్లు మార్చి బీమా డబ్బులు క్లెయిమ్ చేసుకునేవాడు. మృతి చెందిన రైతులకు వ్యవసాయ భూమి లేకపోయినా ఉన్నట్టు ఫోర్జరీ డాక్యుమెంట్లు అప్లోడ్ చేసేవాడు. ఎల్ఐసి ద్వారా ఒక్కో రైతుకు వచ్చే బీమా మొత్తం 5 లక్షలు క్లెయిమ్ చేశాడు. అలాగే రైతు బంధు డబ్బుల డిపాజిట్ కోసం ఒక్కో అకౌంట్ను 8 నుంచి 10 మంది రైతుల పేర్లతో వినియోగించేవాడు. ఇక ఆస్తులను స్వాధీనం చేసుకుంటాం. రైతు బీమా, రైతు బంధు. రైతు బీమా, రైతు బంధు ద్వారా కొట్టేసిన డబ్బుతో కొందుర్గులోని 2.35 ఎకరాలు, తుమ్మలపల్లిలో 8.20 ఎకరాలు, కడ్తాల్, తలకొండపల్లి భూములు ఓపెన్ ప్లాట్లను శ్రీశైలం కొనుగోలు చేశాడు. రైతు బంధుకు అర్హులైన రైతులను అతను మోసం చేసినట్లు వెల్లడైంది. శ్రీశైలం అవినీతిపై ఏసీబీకి సమాచారం అందిస్తాం, అతడు అక్రమంగా సంపాదించిన ఆస్తులను స్వాధీనం చేసుకుంటామంటూ అవినాష్ మహంతి సిపి హైదరాబాద్, అవినాష్ మహంతి సిపి సైబరాబాద్ అధికారి పేర్కొనడం జరిగింది. ఇది మన kcr యొక్క పాలనా తీరుకు నిదర్శనం. ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళే దొంగలరా అంటే ఇలా ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు కూడా కోట్లు కొల్లగొట్టారంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా kcr పాలన కొనసాగించుండనే దానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే మిత్రులారా.